నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు జోసఫ్. నేను హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో తమిళనాడు రాష్ట్రంలో ఉన్న కృష్ణగిరి అనే జిల్లా కొరకు మనం ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడైన దేవా, ఈ సమయంలో కృష్ణగిరి అనేటువంటి జిల్లాను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆ జిల్లాలో ఉన్న ఐదు మండలాలు, ఆరు వందల అరవై తొమ్మిది గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నాం. అందులో ఉన్నటువంటి ప్రజలందరినీ మరొకసారి ప్రభా మీ పాద సన్నిధికి మేము తీసుకుని వస్తున్నాం. ముఖ్యంగా అందులో రక్షించబడిన వారు, సువార్తను వినని వారు, నిజదేవుడెవరో తెలియనటువంటి నశించిపోతున్న ఆత్మల కొరకు మొదటిగా ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా, వారి నేత్రములను మీరు తెరవండి. వారికి పాప క్షమాపణ యేసులోనే దొరుకుతుందని వారు తెలుసుకోవడానికి సహాయము చేయండి ప్రభా. అయా, వారు రాబోయే రోజుల్లో కరపత్రం ద్వారా కానీ, బైబిల్ ద్వారా కానీ, దేవుని సేవకుల ద్వారా కానీ సువార్తను వినుటకు మీరు సిద్ధపరచండి. వారి హృదయాలను ప్రభా ఇప్పుడే మీరు కదిలించండి ప్రభా. ఇంకా సువార్తను వినినప్పటికీ నమ్మని వారు ఎవరైనా ఉన్నట్లయితే వారిని ప్రభా మరి వారితో కూడా మీరు మాట్లాడండి, వారిని ఒప్పించండి. వారి పాపం విషయమై వారు ఒప్పించబడి నిజదేవుని అంగీకరించడానికి సహాయం చేయండి. అలానే అక్కడ ఉన్నటువంటి అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు మరి అందరి పట్ల మరి న్యాయ పరిపాలన కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. ప్రజల సమస్యలను పరిష్కరించేవారుగా ఉండడానికి, పేద ప్రజలను పట్టించుకునేవారుగా ఉండడానికి సహాయం చేయండి. అలానే అధికారులు కూడా ప్రభా ఇంకా ఎవరైతే రక్షించబడలేదో వారికి రక్షణను మారు మనసును దయచేయండి. ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారిని ఆశీర్వదించండి, ఆధ్యాత్మికంగా బలపరచండి. ఇంకనూ మేము మా దేశం కొరకు ప్రార్థించేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్.